Hi friends, welcome to my channel. ఈరోజు విఘ్నేశ్వరుని దండకం. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయాసోత్ర సత్పుణ్యచారిత్ర భద్రే భవక్త మహాకాయ కాత్యాయినీనాథ సంజాత స్వామి శివసిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీది కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌలి బాలేంద్ర ఖడ్గంబుల్ నాలుగు హస్తంబులన్ని కరాలంబు నీ పెద్ద వ్రక్తంబు దంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ పద సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవితంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి ముక్కంగా శ్రీగంధము కుంకుమాక్షంత అక్షంతాజులన్ పంకజంబులంతగు మల్లెల్లు నొల్లెల్లనంచి చేమంతులన్ తెల్ల గన్నేరులన్ మాకెన్నలు పొన్నాల పువ్వులర్పించి దూర్వంబు తెచ్చి శాస్త్రోక్త రీతి సమర్పించి పూజించి సాష్టాంగంబు చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లను మరుమంచిన నిక్ష ఖడ్గంబులన్ రేగి పండ్లు వడపప్పులన్ వడ నేతి బూరలన్ మరి గోధుమ అప్పాలను పునుగులున్ బూరెలన్ నారుగలన్ చొక్కంబు చలిమిడిన్ బెల్లంబు తేనెయు జున్ను బాల్యంబు జాంబు బియ్యంబు నామంబు బిల్వంబు మేల బంగారు పల్లెమందుంచి నైవేద్యమిచ్చి నీరాజంబు నమస్కారములు చేసి విఘ్నేశ్వర నిన్ను బుజ్జగించకేయ ఏ దైవములను ప్రార్థనను చేయుట కాంచనొల్లక ఇన్మదా గోరు చందనంబుగా మహాదేవ ఏ భక్త మందార ఏ సుందరాకార యో భాగ్య గంభీర ఏ దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనంత నీ దాస దాసానురాలిని నీ శ్రీదాంత రాజస్వ రాయుండ రాబాబి భక్తాసుండురాలినై నన్నెప్పుడు చేబోటి సృష్టిను చేసి శ్రీమంతునిగా చూసి వృతయాద సింహాసన ఆరూఢతములిచ్చి కాపాడటే కాదు నిన్నొలిచి ప్రార్థించు భక్తాలికిన్ కొంగు బంగారమై కంటికిన్ తెప్పవే బుద్ధియున్ నిద్యయు వాడ్పియున్ పంటలన్ పుత్ర పౌత్రాభివృద్ధిగా కలుగజేసి పోషించమంటి గృహమున గావుమంటి మహాత్మా ఇవే వందనంబులు. శ్రీ గణేశ నమస్తే నమస్తే నమస్తే. ఓం గంగణపతే నమః. Hi friends.